ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి హార్లీ డేవిడ్ ప్రీమియర్ షోరూంను హర్ష మోటార్ యాజమాన్యం సురేష్ విశాఖపట్నంలో నెలకొల్పడం విశాఖ నగరం వ్యాపార అభివృద్ధికి ఎంతో దోహదపడుతుందని తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు అన్నారు.
విశాఖపట్నంలో హార్లీ డేవిడ్ ప్రీమియర్ షోరూంని తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు రిబ్బన్ కట్ చేసి నూతన షోరూంని ప్రారంభించారు. అనంతరం షోరూం ప్రతినిధులు రామురావు, హర్ష మోటార్ అధినేత సురేష్ కుటుంబంతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఇక కొత్త వాహనాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం వాహనం తానే స్వయంగా బైక్పై కూర్చుని స్టార్ట్ చేసి రైజింగ్ ఇస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం 3 నగరాల్లో షోరూం నిర్వహించుకునే వెసులుబాటు కల్పించిందన్నారు. అయితే మొదటి నగరంగా విశాఖపట్నం ఉండడం ఎంతో గర్వకారణమని ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు అన్నారు. ఈ షోరూంలో 2 లక్షల నుంచి 3.5 లక్షల దాకా కొత్త కొత్త మోడల్ వాహనాలు అందుబాటులో ఉన్నాయన్నారు. గతంలో 8 నుంచి 10 లక్షల దాకా ధర పలికేదని, ఇప్పుడు యువతని మధ్యతరగతి వారిని దృష్టిలో పెట్టుకుని అందుబాటు ధరల్లో హార్లీ డేవిడ్సన్స్ బైకులు ప్రీమియర్ షోరూంలో ప్రస్తుతం లభించడం ఎంతో ఆనందమన్నారు. దీంతో పాటే 1,00,000 రూపాయలకే ఎలక్ట్రికల్ వాహనాలు కూడా అందుబాటులోకి వచ్చాయన్నారు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు.
ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటి Harley Davidson showroom, premier showroom Visakha నగరంలో ఏర్పాటు చేసినందుకు హర్ష మోటార్స్ వారికి, సోదరుడు సురేష్ గారికి, కంపెనీ ప్రతినిధి రామురావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆంధ్ర రాష్ట్రంలో హార్లీ డేవిడ్సన్ వారు 3 నగరాలకు ఇస్తే, ఒకటి వైజాగ్, 2 విజయవాడ, 3 అనంతపూరు. ఫస్ట్ విశాఖపట్నంలో హార్లీ డేవిడ్సన్ షోరూమ్ ఓపెన్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఈ బైక్స్ 2 లక్షల నుంచి 3.5 లక్షల వరకు కూడా హార్లీ డేవిడ్సన్ బైకులు లభ్యమవుతున్నాయి. గతంలో అంటే 8 లక్షలు, 10 లక్షలు ఈ రూపాయలు కూడా ఉండేవి. ఇప్పుడు యువతకి, మధ్యతరగతి వారికి అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా 2 లక్షల నుంచి 3.5 లక్షల వరకు కూడా హార్లీ డేవిడ్సన్ బైక్స్ ఈ ప్రీమియర్ షోరూంలో లభ్యమవుతాయి. అంతేకాకుండా ఎలక్ట్రిక్ బైక్స్ కూడా 1,00,000 రూపాయల్లో ఎలక్ట్రిక్ బైక్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది షోరూంలో. ఈ బైక్స్లో ప్రత్యేకత ఏంటంటే రిమూవల్ బ్యాటరీ, అంటే వెహికల్స్తో పని లేకుండా బ్యాటరీ తీసి ఛార్జింగ్ చేసి మళ్ళీ స్కూటర్లో ఫిట్ చేసుకోవచ్చు. కనుక విశాఖ ప్రజలందరూ కూడా, ముఖ్యంగా యువత సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి హర్ష మోటార్స్ వారికి, సురేష్ గారికి, కంపెనీ ప్రతినిధి రామురావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎలక్ట్రికల్ వాహనాలకి రిమూవ్ బ్యాటరీ సదుపాయం కలదన్నారు. వాహనం ద్వారా ఛార్జింగ్ పెట్టుకునే విధానం కాదన్నారు. బ్యాటరీని బయటకు తీసి ఛార్జింగ్ పెట్టే అవకాశాన్ని కొత్తగా వచ్చిన ఎలక్ట్రికల్ వాహనాలకు ఉందన్నారు షోరూం ప్రతినిధి రామురావు.
Premia showroom in Andhra Pradesh, and that too in this Vizag. So Vizag is a market where we want to give a brand new experience to our customers, and this Premia showroom is a unique in its own because here we don't sell, or we sell vehicles with higher CC, that is 150 cc and above, and we also have the Harley Davidson range, and we also have the Vida electric scooters. So I'm very happy that with this new outlet, we will reach to our customers in a much better way, and the experience will be world class. That's what we would be giving here in Vizag. And Vizag town deserves such kind of an outlet. This is a unique outlet, and no competition has got this kind of an outlet. So very happy that Suresh Garu has come forward and put up this beautiful infrastructure for us. So thank you, Suresh Garu. And I'm very sure that with the advent of this showroom, we would be reaching and giving our customers